Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలా అయితే చాలామంది అడుగుతున్నారు. సో మీరు చాలా ప్రోడక్ట్స్ అంతా కూడా స్కిన్ కోసమే చేస్తున్నారు అండ్ పిగ్మెంటేషన్ ఇలా చేస్తున్నారు. పిగ్మెంటేషన్ అయినా కొంతమందికే ఉంటుంది, అంటే ఓన్లీ లేడీస్ మాత్రమే ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య హెయిర్ ఫాల్. అండ్ చిన్న పిల్లలకే వైట్ హెయిర్ వచ్చేస్తుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏదైనా సొల్యూషన్ చెప్పండి, అలాగే ఏదైనా ఒక మంచి ప్రోడక్ట్ అనేది తయారు చేయండి అని చాలామంది లేడీస్, ముఖ్యంగా లక్ష్మి గారు అడుగుతూ ఉన్నారు చాలా రోజుల నుంచి. అలాగే ఇది ప్రతి ఇంట్లోనూ ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎలాంటి గైడెన్స్ ఇచ్చినట్లయితే మదర్స్ అమ్మాయిలకి హెయిర్ అనేది బాగా ఏపుగా, దట్టంగా, నల్లగా, పొడుగ్గా ఉండాలి హెయిర్ మా పాపకి అని ప్రతి తల్లికి కూడా ఉంటుంది ఆ కోరిక అనేది. ఇంతకు ముందు బాగా హెయిర్ ఉండి ఇప్పుడు తగ్గిపోయింది అనుకునే వాళ్ళు కూడా మళ్ళీ రీగ్రోత్ కావాలంటే హెయిర్ ఏం చెయ్యాలి, దానికి నేను చేయబోతున్న ప్రోడక్ట్ ఏంటి, న్యూ ప్రోడక్ట్ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. న్యూ ప్రోడక్ట్ లాంచింగ్తో పాటు ఆఫర్ కూడా ఇస్తున్నాను. ఓన్లీ 3 days మాత్రమే ఆఫర్ ఉంటుంది. కరివేపాకు అండి, ఇది షాపుల్లో తెచ్చినది కాదు, పల్లెటూరులో ఎలాంటి మందులు స్ప్రే చేయకుండా ఉండే ప్యూర్ ఆర్గానిక్ కరివేపాకు. మొత్తం ప్రోడక్ట్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇంకా మిషన్ పట్టించుకోవడం ఒకటే పెండింగ్లో ఉంది. సో అదైతే రేపు కొట్టించుకొచ్చేస్తున్నాము. ఇక్కడ మీరు కేవలం మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ మేము చేయబోయే ప్రోడక్ట్లో హెయిర్కి సంబంధించినది హెయిర్ ప్యాక్ అండి. హెయిర్కి నార్మల్గా మనం హెన్నా ప్యాక్ వేస్తూ ఉంటాము. ఈరోజు నేను తయారు చేయబోయే ప్రోడక్ట్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా వీక్లీ ట్వైస్ మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో పాటు డైట్ కూడా చెప్పబోతున్నాను. మీకు హెయిర్ దట్టంగా పెరగాలి అంటే న్యాచురల్ మెథడ్లో డైట్ పాటిస్తూ చిన్న పిల్లలు కూడా, మీ అమ్మాయిలకి బాగా హెయిర్ బాగుండాలి. ఎప్పుడు కూడా మన హెయిర్ బాగుంది అంటే మన హెల్త్ బాగుందని అర్థం. అన్నీ ఇప్పుడు నేను చెప్పబోయే ఇవన్నీ కూడా పాటించి కూడా మీకు హెయిర్లో ఎలాంటి చేంజెస్ అనేది లేదు అంటే ఖచ్చితంగా డాక్టర్కి చూపించాల్సిన విషయం. సో ఈ విషయంలో అయితే చాలా జాగ్రత్త అనేది పాటించాలి. ఇది 100కి 200% కరెక్ట్ అండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, కుంకుడుకాయలు కూడా మొత్తం అంతా ఎండిపోయింది. ఇంకా ఈ సీడ్స్ అనేది రిమూవ్ చేయాలి. ఆల్రెడీ కొట్టేసాము. సీడ్స్ తీసేసి ఇంకాస్త ఇప్పుడు భయంకరంగా ఎండలు కాస్తున్నాయి కదా, ఒక్క రోజులో ఎండిపోతుంది. ఇంకొక రోజు ఎండకు వేసామంటే సరిపోతుంది కుంకుడుకాయలు. సో మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రోడక్ట్ ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో, సో మన ప్రోడక్ట్స్లో సీకాయ షాంపూ తయారు చేస్తున్నాము, అలాగే హెయిర్ ఆయిల్ అనేది కూడా తయారు చేస్తున్నాం కదా. హెయిర్ ఈ షాంపూ దేనికి బాగా సూటబుల్ అవుతుంది అంటే సీకాయకి. సీకాయ ఇక్కడ కుంకుడుకాయలు మాత్రమే చూపిస్తున్నాను, సీకాయ లోపల ఉంది. సీకాయ అయితే ఆల్రెడీ కంప్లీట్గా ఎండిపోయింది. ఇది ఇంకొక రోజు ఎండాలి. ఇలా అంటే మనకి పౌడర్ లాగా రావాలి. అది ఇయర్లీ వన్స్ మాత్రమే సీకాయ రెడీ చేస్తాను. సో అది ఎంతవరకు ఎంతమందికి అవుతుందో అంతవరకే. కానీ ఈసారి కుంకుడుకాయలు కూడా చాలా ఎక్కువ మోతాదులోనే తీసుకున్నాము ఉంది కాబట్టి సీకాయ దీనికి డబుల్గా వేస్తాము, లేదా దీనికి ఈక్వల్గా కూడా వేయొచ్చు. మనకు నురుగు బాగా రావాలంటే ఈక్వల్గా అన్నీ కూడా ఈక్వల్గా వేయాలి. నేనైతే డైటింగ్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ my weight loss అనేది స్టార్ట్ అయిపోయింది. ఇదైతే మనకి ప్రోడక్ట్కి సంబంధించింది కాదు, ఇది నా కోసం తయారు చేసుకున్నది. సో ఇది ఏమాకో చెప్పగలరా? మునగాకండి. మునగాకు కూడా మనకి ఐరన్ రిచ్గా ఉంటుంది. మెయిన్గా మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. చూసారా? సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుంటే పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసి స్మూదీ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ స్మూదీ చేసే టైంలో ఈ పౌడర్ని కూడా ఒక్క స్పూన్ దాంట్లో కలిపేస్తాను. సో దీంట్లో మనకి గ్రీన్ స్మూదీగా తయారవుతుంది. Very very healthy natural method. So మీరు కూడా ఎవరైనా ఫాలో అవ్వాల్సింటే అవ్వండి. చాలా డెఫినెట్గా ఇది హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది అండ్ పిగ్మెంటేషన్కి కూడా చాలా మంచిది. అండ్ ఐరన్ లోపం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా యూస్ చేయండి. అండ్ నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు ఇలా ఉంటాయి కదా, వెరికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా మంచిది. సో ఇది మీకు బోనస్ టిప్ అన్నమాట. ఇంకా సీకాయి నేను ఎలా తయారు చేస్తాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాను అనేది మీకు 1 ఇయర్ బ్యాకే వీడియో షేర్ చేశాను. సో కేవలం ఆ ఇంగ్రీడియంట్స్తోని దాంట్లో కొన్ని చాలా పవర్ఫుల్గా ఉన్న వాటిని తగ్గించి అందరికీ సూటబుల్ అయ్యేలాగా, అంటే చిన్న పిల్లలందరూ కూడా చాలామంది మమ్మీస్ అడుగుతున్నారు వాళ్ళ పిల్లల కోసం ఎక్కువగా. సో అమ్మగారులకి అందరికీ వాళ్ళ మీద కంటే కూడా వాళ్ళ పాప అందంగా ఉండాలని చాలామంది కోరుకుంటారు. కాబట్టి ఇది చిన్న పిల్లలందరికీ కూడా సూటబుల్ అయ్యేలాగా సీకాయ అనేది తయారు చేస్తున్నాను. నేను చెప్పే డైట్ అండ్ హెయిర్ ప్యాక్, సీకాయి అలాగే ఆయిల్స్ ఇవన్నీ కూడా యూస్ చేశారంటే తప్పనిసరిగా 100కి 100% మీ పిల్లలకి మీరు కోరుకున్నంత హెయిర్ గ్రోత్ అనేది 100% రిజల్ట్ అనేది వస్తుంది. సో డైట్ ఫాలో అవ్వాలి, ప్రోడక్ట్స్ అనేది న్యాచురల్గా ఉండాలి. ఇది మనకి మెయిన్ కాన్సెప్ట్ పాటించాల్సినవి. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా కూడా అందరికీ కూడా, మా పిల్లలకు కూడా ఇవన్నీ ప్రతిరోజు ఇస్తాను. సో మనకే కాదు, బాయ్స్ కూడా హెయిర్ బాగుండాలంటే వాళ్ళు కూడా డైట్ అనేది, డైట్లో అంటే వాళ్ళు కంప్లీట్గా ఫుడ్ వదిలేసి అలా డైట్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్ ఫుడ్ తీసుకుంటూనే కొన్ని ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే టీనేజ్ వాళ్ళకి, యూత్లో ఉన్న వాళ్ళకి మరీ ఇంపార్టెంట్ కదా. సమస్య వచ్చేసిన తర్వాత దానికోసం సొల్యూషన్ వెతుక్కోవడం కంటే అసలు సమస్య రాకుండా చూసుకోవడం చాలా మంచిది. సో స్ప్రౌట్స్ అనేది హెయిర్ బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంది అనుకునే వాళ్ళు అందరూ కూడా ప్రతిరోజు మీ డైట్లో మీరు జస్ట్ ఒక నార్మల్ ఫుడ్ తీసుకుంటూ కూడా ఏదైనా ఒక సమయంలో టిఫిన్ టైంలో కానీ లేదంటే స్నాక్ టైంలో కానీ ఒక గుప్పెడైనా కూడా స్ప్రౌట్స్ని తీసుకోవడానికి ట్రై చేయండి. కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకి అందరికీ కూడా స్మూదీ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇక్కడ సీడ్స్ అన్నీ కూడా మనకి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కొండలేమో అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక చిట్కా చెప్తాను. అదేంటి అంటే చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, బాదాం అండ్ వాల్నట్స్, ఈ 4 ఐటమ్స్ మీరు యూస్ చేసినా కూడా చాలు. మీకు హెయిర్ ప్యాక్ రెడీ చేస్తున్నాను కదా, దీంట్లోకి ఒక స్పూన్ మీరు సీకాయని మిక్స్ చేసుకొని కూడా మీరు జస్ట్ అదైతే మనం ఏం రబ్ చేయడం లేదు, జస్ట్ అప్లై చేసుకుంటాం. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంచుకొని హెయిర్ని ప్లెయిన్ వాటర్తో వాష్ చేసేస్తాం. దీన్ని పౌడర్ చేస్తే ఇలా తయారవుతుంది. దీన్ని కర్డ్లో మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. చియా సీడ్స్ మనం మార్నింగ్ ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూన్, 2 స్పూన్లు కూడా తీసుకోవచ్చు. ఫ్లాక్స్ సీడ్స్ ఒక్క స్పూన్ మాత్రమే చాలు. మీరు స్మూదీలో కలుపుకుంటారా లేదంటే పౌడర్ చేసి తాలింపుల్లో కలుపుకుంటారా మీ ఇష్టం. లేదా వీటన్నిటినీ కలిపి లడ్డూలుగా తయారు చేసి హాస్టల్లో ఉండే పిల్లలకి కూడా, మీ పిల్లలకి ఏది పడితే అది బయట ఉన్నవి కంటే కూడా ఇలాంటి ప్రోటీన్ లడ్డు చేసి ఇచ్చినట్లయితే వాళ్ళకి హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. ఈ ప్యాక్ అండి, ఇది మనం కర్డ్లో యూస్ చేయాలి. ఇది చిన్న పిల్లల నుంచి, అంటే మీకు సైనస్ ప్రాబ్లమ్ మరీ చిన్న పిల్లలు కాకుండా ఒక 10 ఇయర్స్ అయింటే అలాంటి ఆడపిల్లలకు కూడా యూస్ చేయొచ్చు. అంటే మీ హెయిర్ని బట్టి మీకు ఎంత క్వాంటిటీ అవసరమవుతుంది అనేది దాన్ని బట్టి ఇలా పెరుగులో కలిపేసి డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకోవడమే. సో కొద్దిగా వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. మరీ నీళ్ళుగా లేకుండా థిక్గా ఉండేలాగా చూసుకోండి. మనం ఇంకాస్త పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు.
ఈ మిశ్రమాన్ని మనకి బాగా మాడుకు పట్టేలాగా పాయలు పాయలుగా తీసుకొని తర్వాత మీకు ఇంకొక వీడియోలో నేను అప్లై చేసుకొని చూపిస్తాను ఎలా అప్లై చేసుకోవాలి అనేది. ఇప్పుడు ఈ సమ్మర్లో ఇంకా చాలా చాలా మంచిదండి. వేడి ఎక్కువగా ఉంటుంది అండ్ చెమటలు పట్టే వాళ్ళకి అందరికీ కూడా ఇన్ఫెక్షన్ అనేది అయిపోతూ ఉంటుంది హెయిర్లో. సో దానివల్ల కూడా మనకి హెయిర్ లాస్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఎక్కువగా వారానికి 2 సార్లు యూస్ చేయొచ్చు. జస్ట్ మనం ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న చాలు. దీంట్లోకే మీరు సీకాయ కూడా ఒక స్పూన్ వేసుకుని ఈ పౌడర్లోకే మనం ఇది హెయిర్ ప్యాక్ యూస్ చేస్తున్నాం కదా, దీంట్లోకే సీకాయ కూడా వేసుకున్నట్టయితే చిన్నపిల్లలు కొంచెం చిన్న ఏజ్గా ఉన్న వాళ్ళు సీకాయ కళ్ళల్లోకి వెళ్ళిపోతుంది అని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ హెయిర్ ప్యాక్లోనే మీరు సీకాయ మిక్స్ చేసుకోవచ్చు, లేదా హెన్నాలో కూడా మిక్స్ చేసుకుని సీకాయని యూస్ చేయొచ్చు. మేము సీకాయ యూస్ చేస్తాం, మాకు హెయిర్ బాగుంటే చాలు అనుకునే వాళ్ళందరూ కూడా కెమికల్ లేని షాంపూ ఇది. దీన్ని సీకాయని రెండు మిక్స్ చేస్తే మనకి ఇటు నురుగు వస్తుంది, ఈజీగాను వాష్ చేయొచ్చు, ఎక్కువగా రబ్ చేసే పని లేకుండా. కొంచెం బాగా రబ్ చేసినట్లయితేనే మనకి హెయిర్లో ఉండే మురికి అనేది కంప్లీట్గా వెళ్తుంది. మనకి షాంపూ ద్వారా పై పైన స్నానం చేసినట్టే, అది లోపల డీప్గా క్లీనింగ్ అనేది చెయ్యదు. మనకి సీకాయలో మనకి స్కాల్ప్ అంతా కూడా క్లీన్ అయినట్టు షాంపూలో ఎప్పటికీ కాదు. షాంపూ అకేషనల్గా యూస్ చేయడానికి, ఫాస్ట్గా స్నానం చేసేయాలనే దానికి షాంపూ బాగా యూస్ఫుల్గా ఉంటుంది. మనకి హెయిర్ క్లీన్గా నీట్గా ఉండాలి, స్కాల్ప్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉండకూడదు అనుకునే దానికంతా మనకి సీకాయే 100% రిజల్ట్ అనేది ఉంటుంది.
మీకు ఈ 3 డేస్లో ఏంటి అంటే వాటికి ఉన్న కాస్ట్ కంటే కూడా డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం, ఓకేనా. సో ఇది మీకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత మీకు డిస్కౌంట్ ఉండదు, ఎందుకంటే ఇది మనకి ఇయర్ అంతా ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా ఇప్పుడు కాకపోతే ఇయర్ అంతా కూడా మేము అమ్ముకోవచ్చు. కాకపోతే ఈ స్టార్టింగ్ కాబట్టి మీకు డిస్కౌంట్ ఇస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, చాలామందికి ఉండే ప్రాబ్లం కాబట్టి. కొంతమందికి కాస్ట్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేది కొంచెం కాస్ట్గానే ఉంటాయి కాబట్టి కాస్ట్ అనేది ఈ స్టార్టింగ్లో మాత్రమే ఇస్తాం. అది కూడా only 3 days. Ladies and gents ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు దీన్ని. బాయ్స్ కూడా, మా పిల్లలకి కూడా పెడతాను, మా పిల్లలకి హెన్నా పెడతాను, ఇలాంటి హెయిర్ ప్యాక్ వేస్తాము. అలాగే ఈ షాంపూతో సీకాయ కలిపి వాళ్ళకి అంటే నువ్వుల నూనెతో తలంటి స్నానం చేస్తాం కదా, అప్పుడు డెఫినెట్గా సీకాయతోనే స్నానం చేస్తాం.
డే మొత్తం మేము వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి చాలామంది కోరిక మేరకే ఈ ప్రోడక్ట్ అనేది తయారు చేస్తున్నాను మాత్రమే. ఇంకొక
టిప్ ఏంటి అంటే మీరు యూస్ చేసే స్మూదీలో కానీ లేదంటే మార్నింగ్ లెమన్ జ్యూస్ తాగుతూ ఉంటాం కదా, దాంట్లో కూడా ఇలాంటి ఆర్గానిక్గా మీకు దొరికినట్లయితే ఆమ్లా పౌడర్ అనేది దొరుకుతుంది. సో ఇది నేను కూడా ఆన్లైన్లో ఇది నా కోసం నేను యూస్ చేస్తున్నాను. మార్నింగ్ లెమన్ వాటర్లో కలుపుకొని తాగండి, వెయిట్ లాస్కి మంచిది, హెయిర్కి స్కిన్కి అంతా కూడా మంచిది. సీకాయలో కూడా మీరు ఈ 3 డేస్లో ఆర్డర్ పెట్టుకున్నట్లయితే సీకాయ మీకు అందరికీ తెలుసు మన దగ్గర కాస్ట్ ఎక్కువ అని. సో ఎందుకంటే అది చాలా కష్టం చేయడానికి, అంటే దాంట్లో కూడా మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఎవరు ఈ 3 డేస్లో ఎవరు ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి, మిగిలిన వాళ్ళకందరికీ నార్మల్గానే రేట్స్ ఉంటాయి. సో మీకు కంపల్సరీ కావాలి, మాకు హెయిర్ ప్రాబ్లమ్స్ చాలా ఉంది అనుకునే వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. సో ఇలాంటి సమస్యలు చాలా మందికి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.